పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ బండ ఈద్గాలో ఆల్విన్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన దావత్ ఏ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, శాసనసభలో పీఏసీ చైర్మన్ అరెకపూడి గాంధీ పాల్గొని ముస్లిం సోదరులకు ఖర్జూరాలు తినిపించి ఉపవాసాన్ని విరమింపజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గాంధీ మాట్లాడుతూ రంజాన్ మాసం చాలా పవిత్రమైనదని, రంజాన్ మాసం సందర్భంగా నిష్ఠతో పాటించే ఉపవాస దీక్షలు దైవ ప్రార్థనలతో సామరస్యం వెల్లివిరియాలని ఆకాంక్షించారు. రంజాన్ పర్వదినంను పురస్కరించుకుని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వడం చాలా అభినందించదగ్గ విషయమని, అదేవిధంగా తెలంగాణకు ప్రత్యేకమైన గంగా జమున తెహజీబ్ మరింతగా వెల్లివిరవాలని, రంజాన్ పండుగ ప్రజా జీవితాల్లో సుఖ సంతోషాలను అందించాలని ఎమ్మెల్యే గాంధీ అభిలాషించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మరియు కార్యకర్తలు, ముస్లిం సోదరులు, మహిళా సోదరిమణులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह, माहे रमज़ान की हम रहमत पाएंगे। रोजा रखने की ताकत दे, हिम्मत हमको या अल्लाह, सजदे में हम अपने सर को झुकाएंगे।
आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह, माए रमज़ान की हम रहमत पाएंगे। सुन ले या रब अपने बंदों की सुनता है दिल की सदा। आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह, माए रमज़ान की हम नेमत पाएंगे। आ आ आ तेरा शुक्र खुदा है, ये महीना मिला है, रोजेदार बना दे, मेरी बस ये दुआ है। रहमतों की नजर कर दे, बंदे पुकारे सर झुकाए, ये दुआ मांगते हैं। आ,
सुन ले या रब अपने बंदों की, सुनता है दिल की सदा। आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह। माहे रमज़ान की हम रहमत पाएंगे।
आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह, माहे रमज़ान की हम रहमत पाएंगे। रोजे रखने की ताकत दे, हिम्मत हमको या अल्लाह, सजदे में हम अपने सर को झुकाएंगे। आ, आ, कहता अश्कों का धारा, तू है तारीख का सहारा, तुझको सारे जहां में हमने मौला पुकारा। बख्श दे तू खताएं अपने बंदों की मौला, जाए तेरे दर से अब कहाँ जाए। आ,
सुन ले अल्लाह दुआ हमारी, कर दे नेमत हमें अता। आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह। माहे रमज़ान की हम रहमत पाएंगे। रोजा रखने की ताकत दे, हिम्मत हमको या अल्लाह। सजदे में हम अपने सर को झुकाएंगे।
आया रमज़ान रहमत वाला, तेरी इनायत या अल्लाह, माहे रमज़ान की हम रहमत पाएंगे।
అందరికీ నమస్కారం. గత ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రోజులుగా రంజాన్ మాసం మొదలైన రోజు నుంచి మైనార్టీ సోదరులు పవిత్రంగా రంజాన్ వేడుకలు జ- జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు ఆల్విన్ కాలనీ డివిజన్లో ఐదు నుంచి ఆరు వేల మంది మైనార్టీ సోదరుల సమక్షంలో మేము ఈరోజు ఇక్కడ అందరు కూడా ఇప్పుడే రోజా విడిసి, ఒక పొద్దు విడిసి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ప్రభుత్వ పరంగా ప్రతి ప్రతి డివిజన్లోనూ రెండు మసీదులు, అదనంగా ఎక్కువ మైనార్టీ సోదరులు ఉన్న చోట ఎమ్మెల్యే కూడా అదనంగా ఇచ్చి మరి ఈ రోజున ఇఫ్తార్ విందు జరుపుకోవాలా. ఫ్రైడే సందర్భంగా ఈరోజు స్థానిక కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ గారు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయటం, మా మిత్రులు, శ్రేయభిలాషులు, పెద్దలు, మైనార్టీ సోదరులు అంతా ఇక్కడే ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఇఫ్తార్ విందు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. వీరందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఆ అల్లా చక్కటి భవిష్యత్తు, చక్కటి ఆరోగ్యం, చక్కటి పిల్లల ఉన్నత స్థితి, భవిష్యత్తులో చక్కటి ఎదుగుదల ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ ఆయుర ఆయుర ఆరోగ్యాలతో అల్లా చక్కటి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ కూడా రెండు మూడు రోజుల్లో జరగబోయే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.